హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఈ వీడియో అయితే నేను తీయలేదండి. అది భద్రాచలం నుంచి నా మేనకోడలు వీడియో, అంటే కాలేజీ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇంట్లో ఖాళీగా ఉండి దానికి ఏం తోచక cake చేసుకుందాం అనుకుందంట. నాకు ఫోన్ చేసి, అక్క నేను cake చేస్తున్నా, వీడియో తీసి పంపిస్తా, నువ్వు చేసినట్టు పెట్టు, నువ్వే చేసినట్టు అని చెప్పేసి చెప్పిందండి. నేను చేసినట్టు ఎందుకే, నువ్వు చేసినట్టే పెడతాను, పెట్టు నాకు వీడియోలు అన్నా. అంటే తను అంటే మా చిన్నన్నయ్య కూతురండి ఇది, చదువుకుంటుంది. సెలవులు కానీ ఎగ్జామ్స్ అయిపోయినాయని ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఈ పని చేసింది. పాపం ఫస్ట్ టైం చేసిందండి cake. ఎలా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇందులో అయితే ఏమేమి వేసింది అన్నది అయితే నాకైతే పూర్తిగా తెలియదు. ఫస్ట్ పంచదార ఆయిల్ వేసేసి బీట్ చేసిందండి. తర్వాత వెనిలా ఎసెన్స్, మైదా పిండి, ఇంకా ఇది బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసిందండి. వేసి బాగా బీట్ చేసింది. బాగానే విస్కర్తో చేత్తో బాగానే బలంగా బాగానే కొట్టిందండి. పాపం చేసింది, చాలా వరకు బాగానే నీట్గా చేసింది, పర్లేదు. అగో బాగానే చేస్తుందండి అసలైతే, పర్లేదు. మొత్తం అంతా విస్కర్ తోటి మా మిక్సీలో వేసుకుంటే బాగుండేది, కానీ పాపం దానికి తెలియదు కదా. ఇప్పుడు పాలు పోస్తుందండి. పాలు పోసి బీట్ చేసింది. ఈ భద్రాచలం నుంచి పంపించిందండి వీడియో, భద్రాచలంలో ఉంది అది. భద్రాచలం నుంచి వీడియో చేసి పంపించింది పెట్టమని. ఇది పంపించి కూడా మొన్న పంపించిందండి, నేను పెట్టడానికి నాకు కుదరలేదు. అగో గిన్నె అయితే గిన్నెకి నూనె రాయడం ఒకటును, అది పౌడర్ వేయడం మర్చిపోయిందండి. తర్వాత నేను ఫోన్ చేసి ఏంటి గిన్నెకి నూనె రాయలేదంటే మర్చిపోయానక్క అందండి. అది అంతా వేసి అందులో పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టింది. తను నాకు చెప్పింది, అక్క నేను ఇప్పుడు ఉడుకుతుంది మళ్ళీ వీడియో పెడతా అని చెప్పేసి పెట్టింది. చూడండి cake అలా ఎలా వచ్చినా చూడండి, అసలైతే పర్లేదు, బాగానే తినొచ్చు, తిన బాగానే ఉంది, మా వదిన కూడా బాగుంది అని చెప్పేసి అన్నది. కానీ అది ట్రై చేయడం అనేది మీ ఇష్టం అండి. దాని స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, ఖాళీగా మనకి పిల్లలు సరదాగా చేయాలంటే ఇలా చేసినప్పుడు ఎంకరేజ్ చేస్తేనే కదండి మళ్ళీ వంట చేయాలని వాళ్ళకి అనిపించేది. అయిపోయిందండి cake. అది ఎంత నీట్గా చేసింది చూడండి. ఎట్లా అంటే వీడియో ప్రతిదీ దాన్ని ఓపిక చేసుకొని వీడియో తీసి మరీ పెట్టిందంటే దానికి ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూసారా. అలా ఉంటే అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే మళ్ళీ చేస్తుంటారు. ఓకేనండి, అయిపోయిందండి. ఫైనల్గా మా cake అయితే రెడీ అయిపోయింది. కాకపోతే టేస్ట్ నేను చేయలేదండి, అక్కడ లేను కదా నేను. మా మేనకోడలే టేస్ట్ చూపించడానికి పీస్ తీసి చూపిస్తుంది చూడండి.